పంచలోహ తాళి చైన్ న్యూ డిజైన్ మేకింగ్ చేసి ఇస్తారు. చేసినట్టు ఉండవు. 2500 పడుతుంది. 500 అడ్వాన్స్ అయ్యాల. 2 డేస్ పడుతుంది చేసేయనికి. ఈ మీ పల్లెటూరు అయితే పోస్టు, సిటీ అయితే కొరియర్. లేదు మీ కర్నూలు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమంటే కూడా ఇస్తాం. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. 2500 పడుతుంది. స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. సేమ్ డిజైన్ చేసి ఇస్తా. సేమ్ 2500, 500 అడ్వాన్స్. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. 2500 పడుతుంది. మేకింగ్ చేసి ఇస్తారు. ఇది ఇట్లా డిజైన్ కూడా చేసిస్తారు. ఇట్లా డిజైన్ చేస్తారు. ఇట్లా డిజైన్ కూడా చేస్తారు. ఇట్లా అన్ని డిజైన్స్ చేస్తారు. కొంతమంది ఇట్లా ఇట్లా డిజైన్ కూడా అడుగుతారు. ఇది కూడా చేస్తారు.